Hi friends, ఇది chittoor android boys. తెలిసింది చెప్పిస్తాం, తెలియంది నేర్చుకుంటాం. నా పేరు షాను. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం Double role క్యారెక్టర్లు ఏ విధంగా చేయాలో తెలుసుకోబోతున్నాం. అంటే అదే ఫ్రెండ్స్, డబుల్ యాక్షన్ వీడియోలు ఉంటాయి కదా, ఆ వీడియోలను మన మొబైల్లో అంటే android మొబైల్లో ఏ విధంగా చేయాలో తెలుసుకోబోతున్నాం. సో మీరు ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఫ్రెండ్స్, ఈ Double role క్యారెక్టర్లు చేయడానికి ఈ కినీ మాస్టర్లోనే చేయొచ్చు. ఫ్రెండ్స్, మీరు kinemaster అప్లికేషన్ని డౌన్లోడ్ చేసుకుంటే చాలు. ఫ్రెండ్స్, మీకు ఒక విషయం చెప్పాలి, చాలామందికి ఈ వీడియో లేయర్ అనే ఆప్షన్ కినీ మాస్టర్లో రావట్లేదు. సో వాళ్ళని కూడా దృష్టిలో పెట్టుకొని నేను ఇంకో అప్లికేషన్ కూడా తీసుకొచ్చాను. ఈ వీడియో లేయర్ ఆప్షన్ రాని వాళ్ళు ఈ Split Video & Camera అనే అప్లికేషన్ని డౌన్లోడ్ చేసుకోండి. నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాను. ఈ లింక్ ద్వారా మీరు ఈ అప్లికేషన్ని డౌన్లోడ్ చేసి ఇన్స్టాల్ చేసుకోండి. ఫస్ట్ వచ్చేసి నేను కినీ మాస్టర్లో Double role క్యారెక్టర్ను ఏ విధంగా చేస్తారో చూపించబోతున్నాను. చూడండి, దీనికోసం kinemaster అనే అప్లికేషన్ని ఓపెన్ చేస్తాను. ఓపెన్ చేసిన తర్వాత యాజ్ it ఈస్గా సేమ్ ప్రాసెస్, ప్లస్ పైన క్లిక్ చేయండి, ఎంటీ ప్రాజెక్ట్ పైన క్లిక్ చేయండి, మళ్ళీ మీడియా బ్రౌజర్ పైన క్లిక్ చేయండి. ఇక్కడ ఒక వీడియోని సెలెక్ట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఆ వీడియో అనేది మీరు బ్యాక్గ్రౌండ్గా సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. అర్థమైందా ఫ్రెండ్స్? నేను ఫర్ ఎగ్జాంపుల్ ఒక బ్యాక్గ్రౌండ్ వీడియోని ఇక్కడ సెలెక్ట్ చేసుకున్నాను. ఇక్కడ టిక్ మార్క్ పైన క్లిక్ చేశాను. ఇంకా ఈ లేయర్ అనే ఆప్షన్ పైన క్లిక్ చేసి ఇక్కడ వీడియోని ఇంపోర్ట్ చేస్తాను. అంటే ఇంకో వీడియోని ఇంపోర్ట్ చేస్తాను. దీనికోసం లెఫ్ట్ సైడ్ ఉన్న వీడియోని ఇక్కడ ఇంపోర్ట్ చేశాను. ఈ విధంగా ఇంపోర్ట్ చేసిన తర్వాత మీకు తెలిసిన విషయమే ఫ్రెండ్స్, మీరు ఈ విధంగా అడ్జస్ట్మెంట్ చేసుకోవాలి. అడ్జస్ట్మెంట్ చేసిన తర్వాత ఇక్కడ ఈ విధంగా సెట్ చేసిన తర్వాత ఈ సిజర్ ఐకాన్ పక్కన ఒక ఆప్షన్ ఉంది ఫ్రెండ్స్. ఈ ఆప్షన్ పైన మీరు క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మీకు వీడియో అనేది ఏ రకంలో కావాలి, మీకు కింద పైన కావాలంటే, లేదా పైన కింద కావాలంటే ఈ పక్క లెఫ్ట్ రైట్, ఆ పక్క లెఫ్ట్ రైట్ లెఫ్ట్, ఈ విధంగా మీరు ఏ విధంగా కావాలంటే ఆ విధంగా మీరు ఇక్కడ Double role క్యారెక్టర్ని చేసుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ నేను ఈ క్యారెక్టర్ని సెలెక్ట్ చేస్తాను. ఇక్కడ సెలెక్ట్ చేసిన తర్వాత మీరు కావాలంటే వీడియోని ఈ విధంగా చూడండి, ఎంత కావాలో అంతవరకు బ్యాక్గ్రౌండ్ అనేది కరెక్ట్గా మనకు మ్యాచ్ అవ్వాలి ఫ్రెండ్స్. బ్యాక్గ్రౌండ్ అనేది మ్యాచ్ అవ్వాలి. ఆ తర్వాత ఈ వీడియోని మీరు కావాలంటే ఈ పక్కకి ఆ పక్కకి జరుపుకోవచ్చు. చూడండి, నేను వీడియోని మ్యాచ్ చేయడానికి ప్రయత్నిస్తున్నాను. బ్యాక్గ్రౌండ్లో క్లాత్ అనేది ఈ విధంగా ఉంది, దీన్ని నేను కరెక్ట్ చేస్తాను. ఈ విధంగా ఓకే చేసిన తర్వాత ఇక్కడ టిక్ మార్క్ పైన క్లిక్ చేయండి. టిక్ మార్క్ పైన క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ ప్లే చేయాలి. కానీ మీకు ముందే చెప్తున్నాను ఫ్రెండ్స్, కొద్దిగా డిఫరెన్స్ రావచ్చు, ఎందుకంటే నేను డెమో చూపిస్తున్నాను, అంత నీట్గా తీయలేదు, ఎందుకంటే హడావిడిగా వీడియో తీసుకొచ్చాను. చూడండి, వీడియో ప్లే చేస్తే ఈ విధంగా వస్తుంది.
ఓకే ఫ్రెండ్స్, మీరు చూడండి, మొబైల్ అనేది షేక్ అవ్వకుండా చూసుకోండి. ఈ విధంగా మొబైల్ అనేది షేక్ అవ్వకుండా చూసుకుంటే మీకు వీడియో అనేది పక్కాగా వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, కినీ మాస్టర్లో ఈ విధంగా Double role character చేసుకోవచ్చు. ఇంకో ఆప్షన్ వచ్చేసి split video and camera option friends. దీంట్లో కూడా మీరు Double role క్యారెక్టర్లను చేసుకోవచ్చు. దీనికోసం ఈ అప్లికేషన్ని మీరు ఓపెన్ చేయండి ఫ్రెండ్స్. ఈ అప్లికేషన్ ఓపెన్ చేయగానే మీకు ఇక్కడ రెండు ఆప్షన్స్ కనబడుతున్నాయి. ఫస్ట్ ఆప్షన్ వచ్చేసి వీడియో, సెకండ్ ఆప్షన్ వచ్చేసి కెమెరా. ఇక్కడ మీరు వీడియో అనే ఆప్షన్ పైన మీరు క్లిక్ చేయండి. ఈ వీడియో అనే ఆప్షన్ పైన మీరు క్లిక్ చేసినట్లయితే మీకు ఇక్కడ ఒక వీడియో అనేది కనబడుతుంది. ఇక్కడ చూడండి, ఇక్కడ మీరు మీ ఫ్రెండ్ కానీ మీరు కానీ ఎవరినైనా ఈ విధంగా సెట్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ కూడా సేమ్, ఇది మాత్రం కదలకూడదు, మొబైల్ అనేది కదలకూడదు. ఇక్కడ చూడండి, వైట్ లేయర్ ఉంది కదా, ఆ వైట్ లేయర్ అనేది సెంటర్లో ఉండనివ్వండి, అది కదలనికూడదు. ఈ విధంగా చేసిన తర్వాత ఇక్కడ మీరు వీడియోని రికార్డ్ చేయండి. ఇక్కడ ఫ్రెండ్స్, ఈ వీడియోని రికార్డ్ చేసిన తర్వాత ఇక్కడ టైమింగ్ అనేది రన్ అవుతూ ఉంటుంది. ఈ టైమింగ్ ఎండ్ అయిన తర్వాత క్యారెక్టర్ని చేంజ్ చేయాల్సి ఉంటుంది. ఈ విధంగా చేంజ్ చేయాలా గుర్తుపెట్టుకోండి. సెంటర్కి మన చేయి కానీ మనం కానీ అడ్డం రాకూడదు, లేకపోతే తెలిసిపోతుంది. ఈ విధంగా సెట్ చేసిన తర్వాత వీడియో అనే ఆప్షన్ పైన మళ్ళీ రికార్డ్ చేయండి. ఇక్కడ వీడియో అనేది రికార్డ్ అవుతుంది. చూడండి, వీడియో అనేది రికార్డ్ అవుతుంది, టాప్లో టైమింగ్ అనేది జరుగుతుంది. ఫ్రెండ్స్, ఇక్కడ ఒక మైనస్ పాయింట్ ఏమంటే ఇక్కడ వీడియో అనేది కొద్ది టైమింగ్లోనే రికార్డ్ చేయాల్సి ఉంటుంది. అంత లాంగ్ టైంలో మనం వీడియోని రికార్డ్ చేయలేము. ఇక్కడ చూడండి, వీడియో అనేది సేవ్ అవుతుంది, అంటే ప్రాసెస్ జరుగుతుంది, వీడియో అనేది ఇక్కడ సేవ్ అవుతుంది ఫ్రెండ్స్. ఈ విధంగా వీడియో సేవ్ అయిన తర్వాత ఆటోమేటిక్గా వీడియో అనేది ప్లే అవుతుంది. స్టార్టింగ్లో కొద్దిగా తప్పులు ఉన్నాయి ఫ్రెండ్స్, క్షమించండి, మీరు నీట్గా చేసుకోండి. ఈ విధంగా వీడియో అంతా ప్లే అయిన తర్వాత మీరు ఈ వీడియోని సేవ్ చేయాలి అనుకుంటే ఇక్కడ కింద చూడండి, ఫ్లాపీ అనే ఒక ఐకాన్ ఉంది కదా, ఆ ఫ్లాపీ అనే ఐకాన్ పైన క్లిక్ చేసినట్లయితే మీ వీడియో అనేది సేవ్ అయిపోతుంది. చూడండి, ఇక్కడ వీడియో అనేది సేవ్ అయిపోతుంది ఫ్రెండ్స్. ఈ విధంగా మీరు kinemaster మరియు ఈ స్ప్లిట్ వీడియో అండ్ కెమెరా అనే అప్లికేషన్లతో మీ Double role క్యారెక్టర్లను చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఇంతే. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, తెలియని ఫ్రెండ్స్ కోసం దయచేసి షేర్ చేయండి. అదేవిధంగా మా యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఎందుకంటే మొబైల్, కంప్యూటర్ టెక్నాలజీకి సంబంధించిన టిప్స్ అండ్ ట్రిక్స్ ట్యుటోరియల్స్ తెలుగులో ఉంటాయి, అవి కూడా ఫ్రీగా ఉంటాయి. సో మీరు మా వీడియోలను చూస్తూ ఉండండి, నేర్చుకుంటూ ఉండండి. ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. జై హింద్.